సాధిద్దాం వివేకానంద ఆశయాలను, సాధిద్దాం వివేకానంద ఆశయాలను.
మాట్లాడు.
యువశక్తి ఆధ్వర్యంలో ఈరోజు వివేకానంద జయంతి జరుపుకుంటున్నాము. చాలా సంవత్సరాల నుంచి ఇది ఆనవాయితీగా జరుపుకుంటున్నాము. ఊర్లో అందరూ యువకులు, ప్లస్ కాబోయే నెక్స్ట్ తరంకు కావాల్సిన యువకులు కూడా ఖచ్చితంగా స్వామి వివేకానంద యొక్క ఆశయాలు సాధించాలని, అందరికీ మంచి బుద్ధులతో వివేకానంద లాంటి గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటూ ఈ వివేకానంద ఉత్సవాల్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మదనపల్లి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మదనపల్లి గ్రామంలో జయంతి సందర్భంగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. స్వామి వివేకానంద ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి. యువకులు ఏ దేశంలో అయితే బాగా పనిచేస్తారో, బాగా ఆలోచిస్తారో ఆ దేశం అనేటువంటిది బాగుంటుందని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలో కూడా యువత అనేటువంటిది ఎక్కువగా ఉంది. ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండాలి. యువత అనేటువంటిది చెడుదారిన పోకుండా మంచి ఆలోచనలతో ముందుకెళ్ళినట్టయితే దేశం అనేటువంటిది బాగుంటుందని చెప్పేసి నమ్మినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి వివేకానంద ఆశయాల్ని కొనసాగిస్తూ యువత అంతా కూడా మంచి మార్గంలో ముందుకు వెళ్తూ వివేకానంద ఆశయాల్ని కొనసాగించాలని యువశక్తి యూత్ ఆధ్వర్యంలో ఈ జయంతిని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువతకు అందరికీ కూడా మరొకసారి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొనసాగిద్దాం వివేకానంద ఆశయాలను, కొనసాగిద్దాం వివేకానంద ఆశయాలను, కొనసాగిద్దాం వివేకానంద ఆశయాలను, కొనసాగిద్దాం వివేకానంద ఆశయాలను.